Siri Collections, a complete wholesale shop in tops, long tops, party wear tops, western wear tops and two piece sets and three piece sets. నాలుగు టాప్స్ కేవలం ఐదు వందలు మాత్రమే. నాలుగు లెగ్గింగ్స్ కేవలం ఐదు వందలు మాత్రమే. నాలుగు ప్లాజో ప్యాంట్స్ ఐదు వందలు మాత్రమే. నాలుగు పాటియాలా ప్యాంట్స్ కేవలం ఐదు వందలు మాత్రమే. మూడు యాంకిల్ లెగ్గింగ్స్ ఐదు వందలు మాత్రమే. నాలుగు చున్నీలు వంద రూపాయలు మాత్రమే. విచ్చేయండి సిరి కలెక్షన్స్, లంకోజుపల్లి రోడ్, పది రూపాయల షాప్ దగ్గర, పూసల చెన్నయ్య బిల్డింగ్, Darsi.
Darsi పట్టణంలోని గడియార స్తంభం సమీపంలో గల మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు, Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి శ్రీరాములు వీరి విగ్రహాలు ఏర్పాటు జరిగి సుమారుగా పదేళ్లు కావటంతో విగ్రహాల రంగు వెలిసిపోయి డల్లుగా ఉండటంతో మరలా కొత్తగా పెయింట్ చేయిస్తూ అందంగా కనిపించే విధంగా పెయింటింగ్ చర్యలు ఈ రోజు గురువారం మొదలయ్యాయి. కొద్ది రోజుల్లోనే ఈ విగ్రహాలు కొత్తదనం సంతరించుకోనున్నాయి. Darsi నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, Darsi municipal chairman Narapusetti Pichaiah వీరు విగ్రహాల రంగులకై చర్యలు చేపట్టినట్లు తెలిసింది.